అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కొన్ని గడ్డు రోజులనేవి ఉంటాయి బిడ్డ. వారు ఏ తప్పు చెయ్యకుండా కూడా బాధను భరించాల్సి ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు అదే ఎదుర్కొంటున్నారు. చింతించకండి. ఇవి మీరు గత జన్మలో చేసుకున్న కర్మల వల్లే సంప్రాప్తిస్తాయి. నేను ప్రతిదీ కూడా చూస్తున్నాను. మీరు ఇప్పుడు ఎంత ఓపికతో ఉంటే దానికోసం మీరు పది రెట్లు విలువైన ఆనందాన్ని పొందగలుగుతారు.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.